హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఛాలెంజ్ చేస్తారు, బనానా ఛాలెంజ్. ఎవరు గెలుస్తారో చూద్దాం. హాయ్ చెప్పండి. నేను స్టార్ట్ 1, 2, 3, స్టార్ట్. తీసుకో తేజ, తిను. ఎవరు గెలుస్తారో చూడాలి. మీరు ఇంకా ఇట్లాంటి ఛాలెంజ్, ఫుడ్ ఛాలెంజ్ ఇంకా ఏమేమి చేయాలో చెప్పండి, చేస్తాము. పిల్లలతో అయితే చేపిస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన, మీకు ఇంకా ఇలాంటి ఫుడ్ ఛానల్ చేపిస్తా. నేను కూడా ట్రై చేస్తా అప్పుడప్పుడు. ప్లీజ్ ఫ్రెండ్స్, MS locks అయితే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ముందు ముందు ఇంకా వస్తుంటాయి. చిన్నామె అయితే ఈడ కూర్చుంది, ఈడ ఒక పండు తింటుంది. వీళ్ళైతే ఈడ ఉన్నారు. నాకు ఆమె పేరు, నీ పేరు ఏం పేరు చెప్పు జీవన, మెల్లగా. ఆ? జీవన. నీ పేరు? నీ పేరు? నీ పేరు? ఎవరిది అయిపోయింది ఫస్ట్? జీవనది అయిపోయింది ఫ్రెండ్స్. సెకండ్, ఇంకా సెకండ్ ఏం ఉండదు, ఫస్ట్ గెలిచిన వాళ్ళదే విన్నర్. ఓకేనా? బాయ్ చెప్పండి. ఇప్పుడు చెప్పండి, నీ పేరు ఏం పేరు? నీ పేరు మేనా?
మేఘన.
నీ పేరు? నీ పేరు? లాస్య. హాయ్ చెప్పు లాస్య. హాయ్. హాయ్ చెప్పు లాస్య. Okay, bye friends.